మన దగ్గరకు ఎవరైనా సహాయార్థం వచ్చినప్పుడు ఏమైంది, ఏం కావాలి చెప్పు, ఏమైనా చేస్తాను, నీకేం కావాలో చెప్పు అని అడిగేస్తూ ఉంటాం ధీమాగా. కానీ అంత అత్యుత్సాహం అవసరమా కాదా అన్నది మనకి మనమే తెలుసుకోవాలి. అది ఎంతవరకు ఒప్పు అన్నది విశ్లేషణ చేసుకోవాలి. శుక్రాచార్యుల వారు బలిచక్రవర్తితో విశ్వజిత్ యాగాన్ని చేయిస్తున్నారు. యాగం పూర్తి కావచ్చింది. దాని ఫలితమేంటో విష్ణువుకు తెలుసు, బలి యొక్క అంతరంగం కూడా తెలుసు. శుక్రుని ఆంతర్యం ఎరిగిన లక్ష్మీపతి బాలకుడి వేషంలో యాగస్థలికి వచ్చాడు. తనను చూసి బలి నీకేం కావాలో కోరుకో అన్నాడు. అందుకు మహాదేవుడు ఇది నాకు నెలవని ఏ రీతి బలుకుదు అని కొన్ని మంచి మాటలు చెప్పాడు. అందుకు మరింత ఆనందపడిపోయి పొంగిపోయి, పిల్లవాడా, నిన్ను చూస్తే చాలా ఆనందంగా ఉంది. నేను చక్రవర్తిని, నీకు ఏదో ఒక కానుక ఇవ్వాలి, కాబట్టి ఏం కావాలో కోరుకో అన్నాడు ధీమాగా, గర్వంగా. ఆయన అడిగాడు, బలి ఇచ్చాడు, చివరికి బలైపోయాడు. వర్తమానంలో కొంతమంది ఆనందంతో, ఎదుటివారిపైన అనురక్తితో ముందు వెనుకలు ఆలోచించకుండా నీకేం కావాలి అని అడిగేస్తూ ఉంటారు. తీరా అవసరమైన వారు అడిగితే మాత్రం తడబడిపోతూ ఉంటారు. తమ తాహతేంటో, అవతలి వారి అవసరమేంటో గ్రహింపు లేకుండా అడుగు ఇస్తాను అనడం అనర్థాలకు హేతువు కావచ్చు. విశ్వామిత్రుడు రాగానే మర్యాదలు చేసిన దశరథుడు ఏం కావాలో చెప్పమనగానే ఆ ముని రామలక్ష్మణులను తనతో పంపమన్నాడు. దశరథుడు ఆలోచనలో పడి ఆవేదన చెందాడు. రామాయణ, భాగవత, మహాభారత కథలు, పంచతంత్రం కథలు అన్నీ కూడా ఆలోచించి మాట ఇవ్వాలని చెబుతాయి. మొహమాటానికి పోతే ఇబ్బందులు తప్పవు అని చెబుతాయి. బలి మాట విన్న వామనుడు, ఎంత మాట అన్నావయ్యా బలిచక్రవర్తి, నాకు ఏది కావాలంటే అది ఇస్తావా? చక్రవర్తి, దొరికిన దానితో తృప్తిపడినవాడు పొందే ఆనందం దొరకని దానికోసం పరిగెత్తేవాడికి, అత్యాశతో పరిగెత్తేవాడికి దొరకదు అని చురకవేస్తాడు కూడా. భాగవతం రాసిన పోతన ఇటువంటి సన్నివేశాలను ఆద్యంతం అత్యంత రమ్యమైన పదగుంఫనాలతో రచించాడు. ఎదుటివారు ఎంత కావాల్సిన వారైనా, వాళ్ళంటే తమకెంత ఇష్టమైనా మొహమాటాలకు మెహర్బానీలకు పోయి ప్రాణం మీదకు తెచ్చుకోవటం వివేకమనిపించుకోదు. అసహాయులకు అన్నార్తులకు సహాయం చేయాల్సిందే. కానీ ఏం కావాలి అని అతిశయంతోనూ మితిమీరిన ఆత్మవిశ్వాసంతోనూ అనటం మాత్రం నిశ్చయంగా ఇబ్బందిని అంగీకరించక తప్పదు.
ప్రస్తుత పరిస్థితులను బట్టి వ్యక్తుల మనస్థితి గమనించి, స్థాయిని గుర్తించి, వారి ఆర్థిక కుటుంబ అవసరాలను తెలుసుకుని, నేనేమైనా నా పరిధిలో మీకు ఉడత సాయం ఏమైనా చేయగలనా అని వినయంగా అడిగితే ఎదుటివారికి మన స్థాయిని పరోక్షంగా తెలియజేసినట్లవుతుంది. సహాయం అర్థించే వారికి అర్థమవుతుంది కూడా. భాగవతంలో వామనుడు చెప్పినట్లుగా ఏ ఆశ్రమంలో ఉన్నవారు ఆ ఆశ్రమ ధర్మాన్ని అనుసరించి అర్థించాలి. దాత కూడా అడిగిన వారి తాహతును తెలుసుకునే ఇవ్వాలి. అంతేకాని ఏం కావాలి అని అతిశయం మాత్రం పనికిరాదు. పరిస్థితులను ఎరిగి మసలుకోవాలి. సర్వేజన సుఖినో భవంతు.